వెల్కమ్ టు మై ఛానల్ నా పేరు శైలజ ఈ రోజు మనం ఈసారి దగ్గర ఉన్న కుషాయిగూడ ఉన్నాం కుషాయిగూడ లోని డీమా రోడ్ కి మనం చూడబోయే అపార్ట్మెంట్ ఉందండి ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది ఈచ్ ఫ్లోర్ కి టూ ఫ్లాట్స్ చొప్పున టోటల్ టెన్ ఫ్లాట్స్ ఉంటాయి అన్ని కూడా థర్టీన్ సిక్స్టీ ఎయిట్ ఎస్ఎఫ్ లో ఉన్నాయి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు నెంబర్ స్క్రీన్ కాల్ చేయండి మనం లేట్ చేయడం ఫ్లాట్ చేసేదాం పదండి ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి ఇప్పుడు మనం చూసి ఫ్లాట్కి వచ్చేసి ఇదండి కార్ పార్కింగ్ ఇక్కడ వస్తుంది కారిడోర్ వచ్చేసి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఉందండి మొత్తం చూడండి గ్రానైట్ ఇచ్చారు మనకి ఈచ్ ఫ్లోర్ కి టూ ఫ్లాట్స్ ఉంటాయి చూడాలి లివింగ్ ఉంటున్నారు ఇది వచ్చేసి లిఫ్ట్ లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి ఇప్పుడు ఓన్లీ మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మాత్రమే ఉందండి ఇది ఒకటే ఉంది అన్ని సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం మనకి మెయిన్ డోర్ చూడండి చాలా స్టాండర్డ్గా ఇచ్చారు చూడండి చాలా బాగుంది ఫినిషింగ్ కూడా చూడండి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది చాలా స్పేసెస్ ఉంది ఇదంతా హాల్ అండి ఒకసారి హాల్ చూడండి చాలా స్పేసెస్ వచ్చింది మనకి హాల్లో చూడండి ఫాల్సీ డిజైన్ ఇచ్చారు చాలా బాగా కనిపిస్తుంది సింపుల్ గా హౌస్ మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు ఒకసారి టీవీని చూడండి చాలా బాగా కనిపిస్తుంది మనకి ఎంత పెద్ద టీవీ అని వచ్చేసింది ఇది ష్యూరాక్స్ అండి ఇప్పుడు లోపల పెట్టారు యూజ్ చేయట్లేదు కాబట్టి మనకి బయట ప్లేస్ ఉంది కదా మనం బయట పెట్టుకోవచ్చు ఇక్కడ సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది ఇది డైనింగ్ ప్లేస్ ఇది మొత్తం మనకి ఎల్ షేప్ లో వచ్చింది హౌస్ మొత్తం కూడా మనకి యూపీవీస్ విండోస్ ఇచ్చారండి గ్రానైట్ తో ఫ్రేమ్ ఇచ్చారు చాలా బాగా కనిపిస్తుంది చూడండి సేఫ్టీ రీల్స్ ఇచ్చారు హాల్లో మనకి టూ విండోస్ వచ్చాయి హాల్లో డైనింగ్ ప్లేస్ లా ఇది డైనింగ్ ప్లేస్ చూడండి మనకి ఫాల్స్ రేజ్ అయితే చాలా బాగా ఇచ్చారు ఇది ఓపెన్ కిచెన్ ఇక్కడ మనకి పార్టీషన్ వచ్చేసి తో వేసారు చూడండి లైట్స్ చాలా బాగా కనిపిస్తుంది ఒకసారి కిచెన్ చూడండి చాలా స్పేసెస్ వచ్చింది త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూషేప్లు ఇచ్చారు ఇక్కడ కూడా ఇచ్చారు అండి గ్రానైట్ ఇచ్చారు మొత్తం కూడా వుడ్ వర్క్ చేసేది అండి చూపిస్తా వుడ్ వర్క్ చేశారు ఇక్కడ మనకి సపరేట్ గా పూజ కోసం ఇచ్చారండి సపరేట్ గా రూమ్ రాలేదు ఇక్కడ చేశారు పూజ రూమ్ కోసం మనకి చిమ్మి కూడా ఇస్తున్నారు ఇక్కడ వాష్ ఏరియా ఇది ఏరియా అండి మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు ఇక్కడ మనకి వాషింగ్ ఐటమ్స్ కూడా వర్క్ చేశారండి ఒకసారి చుట్టూ అండి అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ చుట్టూ ఉన్న ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా ఈ బిల్డర్ కట్టినాయండి చాలా స్టాండర్డ్ కట్టారు అలాగే మనకు బ్యాక్ చూడండి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది మనకి ఎయిట్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇది త్రీ బిహెచ్ అండి ఇది మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఫస్ట్ ఇక్కడ వాష్ మిషన్ ఇచ్చారు ఇది కామన్ వాష్రూమ్ టైల్స్ అన్ని కూడా మనకు బ్రాండెడ్ ఇస్తున్నారు ఒకసారి టైల్స్ చూడండి మనకు రూప్ దాక్ ఇచ్చారు చాలా బాగా అనిపిస్తుంది ట్యాప్స్ అన్ని కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారు ఇది మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి చాలా స్పేసెస్ ఉంది మనకి ఇందులో కింగ్స్ వీడి వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది చూడండి మొత్తం కూడా ఉడ్వర్క్ చేశారు కబోర్డ్స్ తోటి చూడండి కింద ర్యాక్స్ ఇచ్చారు మనకి ఫాల్ సీలింగ్ అయితే సేమ్ ఉంటుందండి డిజైన్ అయితే అంటే విల్లా టైప్ ఇచ్చారు ఇందులో అటాచ్ వాష్రూమ్ చూడండి వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ మనకి హాల్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనాలి మనకి ఇందులో కూడా కింగ్ సైడ్ బెడ్ వస్తుందండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా చూడండి మనకి అన్ని రూమ్లలో కూడా వుడ్ వర్క్ చేశారు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ వచ్చిందండి ఒకసారి టైల్స్ అంటే చాలా బాగా అనిపిస్తున్నాయి ఇక్కడ వాష్రూమ్ చవ కూడా వచ్చేసి గ్రానైట్ ఇచ్చారండి చెప్పిన కదా మొత్తం కూడా మనకి యూపీవీసీ విండోస్ పక్కన ఇంకొక బెడ్రూమ్ అండి థర్డ్ బెడ్రూమ్ చూద్దాం రండి ఇది థర్డ్ బెడ్రూమ్ చూడండి ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది చూడండి మొత్తం కూడా వర్క్ చేశారు ఇంకొకటి ఏంటంటే మనకు ఫ్యాన్స్ అన్ని రూమ్లలో ఫ్యాన్స్ ఉన్నాయండి హాల్ అన్ని రూమ్లలో ఫ్యాన్స్ కూడా మనకే ఇస్తున్నారు అన్ని ఫ్యాన్లు కూడా ఉషా బ్రాండెడ్ ఇస్తున్నారు అండి చాలా మంచి కంపెనీ ఇక్కడ బాల్కనీ వచ్చింది ఇది బాల్కనీ వాషర్ కూడా యూజ్ చేసుకోవచ్చు చూడండి మనకి ఇక్కడ పాయింట్ ఇచ్చారు ఇక్కడ టాబ్లెట్ పంపించారు మనకి వాషింగ్ ఐటమ్ పెట్టుకుంటే ఇక్కడ సపోర్ట్ చేశారండి చూడండి అన్ని అపార్ట్మెంట్స్ అవుతున్నాయి ఇది వచ్చేసి బ్యాడ్మింటన్ కోర్ట్ అండి ఈ అపార్ట్మెంట్ అవతల సైడ్ ఓక్వేల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి స్కూల్ అయితే మనకి చాలా దగ్గరలో ఉంది ఇప్పుడు ఫ్లాట్ మొత్తం చూసారు కదా ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది చూసారు కదా కంప్లీట్ గా వుడ్ వర్క్ చేశారు అలాగే మనకు అన్ని రూమ్లలో ఫ్యాన్స్ ఉన్నాయి అలాగే చిమ్మి ఉంది ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే ఎయిటీ ల్యాక్స్ అండి ఇది ఫిక్స్ ప్రైస్ కాదు నెగోషియబుల్ అవుతుంది అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది ఈ ప్రైస్ వచ్చేసి ఇంక్లూడింగ్ ఆల్ ఎంఎన్టీస్ ఏమేమి ఇస్తున్నారు ఇప్పుడు చెప్తాను ఎంఎన్టీస్ వచ్చేసి కార్ పార్కింగ్ చాలా స్పేసెస్ వస్తుంది అలాగే లిఫ్ట్ అండి లిఫ్ట్ వచ్చేసి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అలాగే పవర్ బ్యాకప్ ట్వంటీ ఫోర్ అవర్స్ సీసీ కెమెరా సర్వీలెన్స్ ఉంటుంది అలాగే ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు ఈ ఎంఎన్టీస్ అన్ని కూడా మనకి ఇంక్లూడింగ్ ప్రైజ్ లోనే ఇస్తున్నారు మనకు పక్కనే ఓకోవాల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి మనకు ఆపోజిట్ అనే బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది అలాగే మనకి మెయిన్ రోడ్ రాధికట్టి గేట్ ఓన్లీ ఫైవ్ మినిట్స్ వెళ్ళొచ్చు అలాగే మనకి సిల్క్ క్రాస్ రోడ్ కూడా ఓన్లీ ఫైవ్ మినిట్స్ అండి అలాగే మనకి ఇక్కడ సమయంలో చాలా స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి అలాగే మనకి షాపింగ్ మాల్స్ సూపర్ మార్కెట్స్ హాస్పిటల్స్ అయితే చాలా దగ్గరలో ఉన్నాయి అన్నిటికైతే కన్వెంట్ అయితే చాలా బాగుంది అలాగే మనకి ఫ్లాట్ కూడా చాలా స్పేసెస్ చాలా వచ్చిందండి అంటే మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్టు విజిట్ చేయండి ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను మీకు ఇంకా ఏమైనా డౌట్స్ విజిట్ చేయాలను కూడా స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నంబర్ ఇస్తాను వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు అలాగే నేను ఇక్కడ లొకేషన్ పైన మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను మీరు డైరెక్ట్ వచ్చి సైడ్ చేసుకోవచ్చు ఒకటే ఫ్లాట్ ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఏదైనా చూస్తున్నట్లయితే వెంటనే కాల్ చేయండి అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను బాయ్